నమస్కారం, మీ KARINGULA YADAGIRI రాజయోగి. భువనగిరి పార్లమెంట్ నుంచి నాకు ఓటేసినటువంటి కొంతమంది మిత్రులు మాత్రమే, కొంతమంది బంధువులు మాత్రమే, అందరు కాదు, నాకు వేసిన శ్రేయోభిలాషులకు, నన్ను ప్రోత్సహించినటువంటి అందరికీ పేరు పేరున ఓటేసిన అందరికీ పాదాభివందనాలు. మంచన్నది ఎంతవరకు ఉన్నదో చూడాలని చెప్పేసి నేను ఎంపీగా పోటీ చేసిన, భువనగిరి ఎంపీగా ఏ ఒక్కరిని కూడా నేను వినియోగించుకోలేదు, ఏ ఒక్కరు కూడా నాకు ప్రచారం చేయలేదు. బంధువులే కానీ స్నేహితులే కానీ నాకు తెలిసినటువంటి ఎవరు కూడా నువ్వు పోటీ చేసినావు శభాష్ అని అభినందించిన ముదిరాజులు కూడా ఎవరు లేరు. నిజంగా ఎంత దౌర్భాగ్యమైనటువంటి విషయం అంటే, రక్త సంబంధికులు, బంధువులు, స్నేహితులు వీళ్ళని మీరు ఎవ్వరు నమ్మొద్దు. పని చేసినమే వాళ్ళని కూడా ఎవరు నమ్మొద్దు. పని చేసిన వాళ్ళందరూ కూడా, పని చేయించుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళంత దుర్మార్గులు వేరే వాళ్ళు ఉండరు. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా నేను. ఒకడికి నేను భూమి అమ్మిన, వాడు ఒక యాభై వేలు తక్కువ చెయ్యి అన్నా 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 బతిలాడి నీకు ఎలాంటి అవసరం ఉన్నా చేస్తా అని చెప్పేసి అని అన్నాడు. మళ్ళీ అదే వానికి పెళ్ళం పంచాది ఉండే, పోలీస్ స్టేషన్లు ఉంటే అన్న యాదగిరన్న రావా అని చెప్పి ఫోన్ చేసి రెండు సార్లు మూడు సార్లు వాని పంచాయతీలకు పోయినా. వాడు ఎక్కడికైనా రమ్మంటే వానికి ఒక రియల్ ఎస్టేట్ చేస్తుంటే వానికి ఒక ప్లాట్ అమ్మితే వానికి డబ్బులు ఇవ్వకుంటుంటే, అన్న వాడు ప్లాట్ అమ్మితే ఇస్తలేడన్నా అని చెప్పేసి అని అంటే వాని దగ్గరికి పోయి, అరే వాని పైసలు వానికి ఇచ్చేయరా, వాడు నాకు ఫ్రెండు అవుతాడు కొద్దిగా, ఏం రా అమ్మించుకున్నావు నువ్వు లాభపడ్డావు, వాని పైసలు వానికి ఇచ్చేయనంటే వానికి ఇవ్వాల్సిన కమిషన్ వానికి ఇచ్చేసిండు. వాని పెళ్ళం పంచాయతీ ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్ పోయినా, వానికి భూమి అమ్మినప్పుడు తక్కువకే అమ్మిన, వానికి ఏ పనున్నా కూడా నాకు ఫోన్ చేసి అన్నా రావా అన్నా రావా అనేది. నేను మొన్న ఉండి ఉంటేనే ఫోన్ చేసి, అరే భయ్ మనం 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 రోడ్డు చేసాం కదా దేనికి వేసినవారు అని అంటే అంటే అంటున్నాడు.
అన్న నేను పూకేసింది అని అంటుండు. అరే నేను చెప్తే కదా భయ్ అని అంటే, అన్న అట్లా కాదు అన్న నేను వేసింది అని అంటే, అరే నీ పెళ్ళం పంచాయతీ ఉన్నప్పుడు పిలిచివి, భూ నీ భూమి అమ్మినప్పుడు తక్కువ చేయమనంటివి, నీకు రియల్ ఎస్టేట్ డబ్బులు రానప్పుడు నన్ను తీసుకుపోతివి, నేను నీకు ప్రతి విషయంలో అన్నా అన్నా అని అంటావు, ఓటు కాడికి రాగానే ఎట్లా పోయి వేసి వచ్చినవురా అని చెప్పేసి అన్న. అన్న అది కాదు ఎవరు పిలిచినా వస్తారే ఎట్లయినా వస్తారే అన్నాడు. వీడు ఒక రూపాయి ఇచ్చినోడు కాదు, పోలీస్ స్టేషన్ పోయి మాట్లాడినప్పుడు ఒక రూపాయి ఇచ్చినోడు కాదు, కమిషన్ ఇప్పించినప్పుడు వానికి వానికి ఇయ్యనోని దగ్గర నుంచి కమిషన్ ఇప్పించినప్పుడు ఒక రూపాయి ఇచ్చినోడు కాదు, కనీసం మనకు ఓటేసాడా అంటే వాడు కూడా వేయలే ఓటు. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఒక పెద్ద మనిషి నకరికల్లా యాభై లక్షల రూపాయలు ఒకరికి అప్పియాలి, యాదగిరి రావాలన్నాడు. పోయినా మాట్లాడినా ఆయనతోటి కాగితం రాపిచ్చిన వచ్చిన. మళ్ళీ ఒక నాకు ఒక నాలుగైదు సంవత్సరాలు నేను తెలిసినటువంటి వాళ్ళు వీళ్ళు. అయితే ఒక పంచాయతీ వచ్చింది ఆయన దాంట్లో, మోటార్లు ఎవరు అమ్మిరని చెప్పేసి ఏదో కేసు గీసు ఏదో అని చెప్పేసి అని అంటే, కట్టంగూరు దగ్గర పోయి సార్ తోటి మాట్లాడరావంటే సార్ తోటి మాట్లాడినా కేసు పెట్టిన వాళ్ళు మాట్లాడినా అన్నీ విడపేసి, ఈయన కొడుకు ఒక పైస ఇచ్చినోడు కాదు, చేసినోడు కాదు, ఇరవై నాలుగు గంటలు మళ్ళీ టచ్లోనే ఉంటాడు. నేను అడిగిన ఏంద్రభయ్య అని అంటే, ఏ యాదగిరి ఓటు కదా అది వేరే వాళ్ళు. అరే నా కొడక నీకు పని చేసినప్పుడు నేను చేసిన, నీకు వచ్చినప్పుడు నేను వచ్చిన, మీరు చేసేది ఏం చేస్తుర్రా నాన్న, ఏం చేస్తుర్రు మీరు, ఓటన్న వేయలేకపోయారు. కొంతమంది దూరపు చుట్టాలు బంధువులు లెక్క ఉంటారు, పెద్దమ్మ కొడుకులు, చిన్నమ్మ కొడుకులు, వదినలు, అన్న కొడుకులు ఉంటారు. మనకు ఎవరు లేరు. మనం మా అమ్మ నన్ను చిన్నప్పుడే ఒక్కరినే నేను, అయితే ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. ఈ నా కొడుకులకు వాని ఇంట్లో ఆయన అమ్మ తెచ్చినప్పుడు మనమేం వస్తాం, వాని అయ్యే తెచ్చినప్పుడు మనమేం వస్తాం, ఆయన కొడుకు పెళ్ళిళ్ళకు మనమే ఉంటాం, ఆయన బిడ్డ పెళ్ళిళ్ళకు మనమే ఉంటాం, వానికి ఏదైనా అయినా కూడా మనమే ఉంటాం. ఇక బాబాయి అన్న తమ్మి అని లుచ్చా బంధాలు కలుపుతారు ఈ లుచ్చా నా కొడుకులు. ఓటేసేటప్పుడు ఎవరికి వేస్తున్నారా మీరంతా? మీకు తెలియదారా? చామల కిరణ్ కుమార్ రెడ్డి నీ చుట్టవారా? బూరా నర్సయ్య నీ చుట్టవారా? నీకొచ్చి పని చేసినారా? మీకొచ్చి మీకు ఆపద ఉన్నప్పుడు వాళ్ళు ఏమైనా వచ్చినారా మీకు? మీరు ఓటు పోయేమో వానికేసి వస్తారు, పని మాత్రమే మా అసంటోళ్ళతో చేయించుకుంటారు. దొంగ నా కొడుకులురా మీరు. కమ్యూనిస్టులో ఉన్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేసేటువంటి సామాజిక కార్యకర్తలకు చెప్తున్నా, బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు మంచి కార్యక్రమాలు బంధువులని, మిత్రులని, శ్రేయోభిలాషులని పనిచేసేటువంటి మీ అందరికీ చెప్తున్నా, ఈ నా కొడుకుల విశ్వరూపాలు మీరు చూడండి ఫస్ట్. వీళ్ళు నరరు మేక వన్నె పులులు, వీళ్ళు మేక వన్నె పులులు వీళ్ళు. వీళ్ళు మనం పనిచేసేది, మనం వానికి అన్నం పెట్టేది, మనం వానికి వాడు సస్తే మోసేది, మనం వాని ఇంటికాడికి పోతే మోసేది. ఈ నా కొడుకులకు ఓటేమోనికి అన్నో తెలియదు. నీ మీద ఉద్యమం చేసేది మేము, నీ మీద మాట్లాడేది మేము, నీ పక్క మటు నిలబడేది మేము, నీ ఇంట్లో ఫంక్షన్ అయితే పిలిచి తీసుకపోయేది నువ్వు. మీరు మూడు వందల రూపాయలకు అమ్ముడు పోయారు. మీరు మూడు వందల రూపాయలకు మీలాంటి లుచ్చాలు లుచ్చాముండలు ఎన్ని రోజులు ఉన్నా కూడా మూడు వందల రూపాయలకే అమ్ముడు పోతారు. ఇక్కడ ఒక భయంకరమైనటువంటి నిజం తెలుసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ మనమటే ఉంటాడు, మనసుటే ఉంటాడు. ఒక నా కొడుకేమో ఒక కండవ వేసుకొని నేను పోతుంటేనే నాకు జరిగినటువంటి అనుభవాలు. ఒకడేమో బీఆర్ఎస్ కండువ, ఒకడేమో కాంగ్రెస్ కండువ, ఒకటేమో బీజేపీ కండువ వేసుకుని నేను అభ్యర్థిని, నేనే పోటీ చేస్తున్నా, నేను ఒక్కనే ప్రచారం చేసిన. ఆడ పూట కూళ్ళ కోసం నిన్న ఒక్కరోజు కూలి కోసం ఆడ ఎలక్షన్ అయిన కాంచి వాళ్ళ అమ్మటి జీతాల కూలికి పోయి రెండు వందల మూడు వందలకు ఆనికోటి వీటికోటి అని అంటున్నారు. వీళ్ళకి మనం ఎట్లా పని చేయాలని చెప్పేసి అని అంటున్నా నేను. వీళ్ళని మనం ఎట్లా దగ్గర రానియాలంటున్నా నేను. ఇలాంటి నా కొడుకులకు చాలా దూరంగా ఉండాలి. నాకు చాలామంది అనేది చుట్టాలు సున్నం పెడతారా, చుట్టాలు సున్నం పెడతారా అని. సున్నం పెడతారా, మనం ఎదుగుతుంటే మనని కాళ్ళు పట్టి గుంజుతుంటారా అంటే పోనీ ఎవని పని వాడు చూసుకుంటాడు, ఎవని పని వాడు చూసుకుంటాడు అనేది. అరే మీ దాంట్లో జ్ఞానం లేదురా, ముదిరాజులకు అసలు ఏందో తెలియదురా, వాళ్ళకి చైతన్యం లేదురా అంటే పోనీ వాళ్ళ పని ఏందో వాళ్ళు చూసుకుంటారు అనుకునేది. ఈ నా కొడుకులకు వీళ్లకు పనిచేస్తే వీళ్ళు ఓటు పోయేం వేరే వానికి చేస్తారు. పని ఉన్నప్పుడేమో అన్న పోలీస్ స్టేషన్కి రావా, నాతోటి పని ఉంది, అన్న ఇక్కడ పంచాయతీ ఉంది రావా, మా కొడుకు పెళ్ళికి మేము పో పోరగాని చూస్తున్నాం రావా, మా బిడ్డ పెళ్ళికి మేము ఈడ పెళ్ళి చేయాలి వచ్చి కూర్చొని మాట్లాడుదురావా అని చెప్పేసి అని అంటారు. మూడు వందల రూపాయలకు అమ్ముడు పోయిరేంద్రా మీరు, మనుషులారా మీరు అసలు? మీరు అన్నం తింటారా, గడ్డి తింటారా, ఏం తింటారా? మీకు పని చేసేటోడు మరి నేను గుర్తు రాలేదారా మీకు? నేను గుర్తు రాలేదా మీకు? నేను గుర్తు రాలేదురా మీకు? మీరు అంత వేస్ట్గా లేదురా. నాకు బయట ఉన్న కొంతమంది ముసలమ్మలు, కొంతమంది మిత్రులు శ్రేయోభిలాషులు, అన్న నువ్వు పోటీ చేసినావు, నువ్వు ఒకనివి అన్న నమస్కారమే, నీ పోరాటానికి అభినందనలు అంటే, ఇంటి దొంగలు ఇంటి ముందరున్నోడు, ఇంటి పక్కనోడు, ఇంటి అవతలున్నోడు ఈ నా కొడుకులు పని చేయించుకుంటారు, ఈ నా ముండలు పని చేయించుకుంటాయి. పని చేయించుకొని నేను ఎవరిని పేరు పెట్టాను అసలు అవసరం లేదు, పని చేయించుకుంటారు. అవసరం ఉన్నప్పుడు వచ్చా అయ్యా నాకు రేషన్ కార్డు కావాలి ఇప్పి అని అంటే, ఆ రేషన్ కార్డు కూడా ఇప్పించిన నేను చాలామందికి, అందరికి ఇప్పించినప్పుడు ఆ రేషన్ కార్డు ఇప్పించినా నువ్వు ఉన్నావు కాదన్నది. ఆ రోజు తెల్లారు ఓట్లన్న రోజు పైసలు ఇస్తాన రోజు ఆడికి పోగానికి ఆమె ఇట్లా బితిరి బితిరి చూస్తుంది ఆమె, ఓరి అమ్మ ఆడు పైసలు ఇస్తాడు ఈడు పైసలు ఇస్తాడు చూస్తుంది. కానీ మా అయ్యా నువ్వు నాకు రేషన్ కార్డు ఇప్పించినావుగా, మాయా నువ్వు నీకు ఓటేసి వస్తా అని అంటలేదు. ఇక అవ్వ ఇంత సిగ్గులేని జనాలు. అందుకనే ఆయన రాసిండు సిరివెన్నెల సీతారామ శాస్త్రి, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని, మారదు లోకం మారదు లోకం, దేవుడు దిగి వచ్చిన ఎవ్వడు ఏమైపోయినా మారదు లోకం. మూడు వందల రూపాయలు తీసుకున్న ఓటేసినటువంటి ఆడోళ్లకు మొగోళ్లకు మీకు అడిగే హక్కు లేదు, మీరు అడిగేటందుకు వీల్లేదు. మీ బతుకులు ఎప్పుడు అంతే ఉంటాయి, మీరు అట్లనే ఉంటారు, మీరు అట్లనే ఉంటారు. ఇక్కడ డబ్బులు ఇవ్వలేదని కొంతమంది అని అంటారు, డబ్బులు ఇచ్చిరని కొంతమంది అంటారు. ఇచ్చింది ఏంది ఎవరికి తెలుసో కానీ నిజం చెప్తున్నాను ఆయన, నమ్మకురు. మీరు పని చేసినా కూడా వాళ్ళకు చాలా దూరంగా ఉండాలి. మీరు వాళ్ళను ఎప్పుడు కూడా ఒక కనిపెట్టుకోకుండా అవసరం లేదు. కానీ మీరు మీకు ఓటేసినటువంటి, నాకు ఓటేసినటువంటి భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు పాదాభివందనాలు. నాకు ఓటైనటువంటి బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మీకు నమస్కారాలు రా నాయన. నాతోటి పని చేయించుకొని నేను వస్తే మీరు మీరు వాడుకొని నేను పని చేసినరా మీకు, నేను పని చేసిన మీకు, మీకు పని చేసినటువంటి నా కొడుకులు ఒక్కడు కూడా ఒక్కడు కూడా ఒకడు అన్నాడు, అరే ఎవరికి ఓటేసి ఇచ్చినవారు అంటే నేను నేను మా నాన్న మా అమ్మ చేయి గుర్తుకేసి వచ్చినవి అంటున్నాడు. ఫాల్తు నా కొడుకు. వానికి నేను దగ్గరుండి అన్నీ చేసిన, నేను వానికి నన్ను దగ్గరుండి అన్నీ చేసిన, రేపు ఆ అయ్య చేస్తే పోయేది నేనే, అమ్మ చేస్తే పోయేది నేనే, వాని తాత చచ్చినా పోయింది నేనే, ఆ నాయనమ్మ చచ్చినా పోయింది నేనే. వానికి ఓటే రాదు. హౌలా ముండా కొడుకులకు ఇట్లా నా కొడుకులకు ఎట్లా ఈ సమాజంలో. అందుకనే అన్నాడు ఆయన, మంచి పాట రాసిండు, నూటికో కోటికో ఒక్కడుంటాడు కాననైనా కానరాడు అని చెప్పేసి అని అన్నాడు. ఎవడున్నా మానవత్వం ఉన్న మనుషులు మాయమైపోతుండ్రంటే ఇలాంటి దుర్మార్గుల వల్లనే. మూడు వందలకు ఐదు వందలకు అమ్ముడు పోయి ఈ దుర్మార్గులు ఉన్నంత కాలం ఈ సమాజం బాగుపడదు. నేను అప్పులు లేని భారతదేశాన్ని నిర్మిద్దాం అనుకున్నా, మీ కర్మరా మీ కర్మ. మీరు పోయి బురదల్ల పందులు లెక్క మూడు వందలకు ఐదు వందలకు అమ్ముడు పోతే ఓడేం చేస్తారు రాబాయి.
ఆ, మిత్రులారా, శ్రేయభిలాషులారా, అతి త్వరలో జాతీయ పార్టీ పెడుతున్నా. నాకు ఈ అమ్ముడు పోయే నా కొడుకులు, ఈ బంధువులల్లా శత్రువులు, ఓ వెన్నుపోటు పొడిచే ముండా కొడుకులు మనకు అవసరం లేదు. నిజంగా ధైర్యవంతులైనటువంటి వాళ్ళే యువతి యువకులు మనకు కావాలి. వాళ్ళతోటి ఈ సమాజం బాగుపడుతుందని చెప్తున్నా. అమ్ముడు పోవద్దు, అమ్ముడు పోవద్దు, మనం ని- నిలబడాలని తెలియజేసుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ కారింగుల యాదగిరి రాజయోగి. నమస్తే, నమస్తే, నమస్తే.